ఎవరు ఏదే అధికారం ఉంటే ఆ పార్టీల వైపు ప్రజలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ చూస్తున్న ఈ తరుణంలో ఎంతో ప్రేమతో ఎర్ర జెండాని మీ గుండెల నిండా పరుచుకుని ఎర్ర జెండా మీద ప్రేమతో ఇప్పుడు కూడా ఇంతమంది ఈ ప్రాంతంలో ఉన్నారంటే మీ అందరికీ నేను నిజంగా శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇందాక చూశాను, మీ ఊరేగింపు చూశా, ఆడపిల్లలను చూశా. నిజంగా ఎంత ప్రేమతో పార్టీ పట్ల, అసలు మీకు ఎవరేమిచ్చారు, ఏమి ఇవ్వలేదు, కానీ పార్టీ అంటే అది ఆ ప్రేమ, ఆ అభిమానం. నిన్న మీరు నడుస్తున్నప్పుడు కానీ, మీ ర్యాలీలో కానీ, అదేవిధంగా మీరు చేసే నినాదాల్లో కానీ, అది ప్రేమతో కూడినటువంటి పార్టీ పట్ల ఉన్నటువంటి ఆ అభిమానం ఎవరు చెప్పకుండానే అలా వచ్చేస్తుంది. కృత్రిమంగా అయితే అది రాదు. ఆ విధంగా మాధవరెడ్డి గారు చెప్పారు, 100 ఏళ్ల అయిన పార్టీ ఇదేమై దీని పని అయిపోయిందని అన్న వాళ్ళందరికీ సమాధానం ఏంటంటే, ఆ పెద్దాళ్లే కాదు, మీ వయసు ఎంత, చిన్న పిల్లలు మీరందరూ. మరి మీరందరూ ఉన్నారు కదా, వస్తున్నారు కదా, మీరందరూ వస్తుంటే వాళ్ళ తర్వాత మేమున్నాం, మా తర్వాత వీళ్ళు ఉన్నారు, వీళ్ళ తర్వాత మీరున్నారు, మీ తర్వాత మీ పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లల తర్వాత ఆ పిల్లలు ఉంటారు. ఆ విధంగా ఈ జెండాని నిలబెడతారు. వీళ్ళకి పార్టీ ముసలిదైపోయింది, పెద్దదైపోయింది అంటూ ఉంటారు. మరి ముసలిదైపోతే 100 ఏళ్ళు ఎట్లా బతికిద్ది? 100 ఏళ్ళు అయితే ఎవరు బతకరు కదా. బతికినా కళ్ళు కనపడవు, పళ్ళు ఊడిపోతాయి, కాళ్ళు నడవవు, చేతులు చేతికి రావు. కానీ మన అట్లా కాదు కదా. మన పార్టీ అంటే నవ యవ్వనంతో ఉరుకులెత్తేటువంటి ఒక నవ జవాన్లతో కూడినటువంటి వీర సైన్యంతో కూడినటువంటి పార్టీ మన పార్టీ. అధికారం రాకపోవచ్చు, కానీ అధికారంలో కేవలం అధికారమే కావాలని పరమావధితో ఉంటే, ఇందాక మన వాడు చెప్పినట్టుగా ఏనాడో అధికారంలోకి వచ్చేవాళ్ళు. మీకు ఒకటే ఉదాహరణ చెప్తాను నేను. ఇప్పుడు బీజేపీ అనే పార్టీ ఉంది, ఒక్క మంచి పనైనా పేదవాళ్ళకి చేశారా? ఒక్క మంచి పని చేశారని చెప్పమనండి. వాళ్ళు ఆనాటి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారేమో అడగండి, వాళ్ళనే అడగండి. తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నారేమో వాళ్ళనే అడగండి. ఈనాడు కార్మికుల పక్షాన ఉంటున్నారా, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల తరపున ఉన్నారో మీరు అర్థం చేసుకోండి, ప్రయత్నం చేయండి. రైతుల పక్షాన ఉంటున్నారా, రైతులను దోపిడీ చేసే వాళ్ళ పక్షాన ఉంటున్నారో బీజేపీ వాళ్ళని అర్థం చేసుకోండి. కానీ మరి బీజేపీ అధికారంలోకి వచ్చింది.
మనం బీజేపీ పార్టీగా వయసు చిన్నదే, కానీ దానికి సపోర్ట్ ఇచ్చే ఆర్ఎస్ఎస్ మన అంత పార్టీ, మన అంత వయసు ఉంది. కానీ వాళ్ళు ఎప్పుడు స్వాతంత్ర పోరాటంలో పాల్గొలేదు. ఆఖరికి జెండా కూడా భారతదేశ మన జాతీయ పతాకాన్ని కూడా దాదాపు 1990 ఆ ప్రాంతం వరకు కూడా వాళ్ళు ఆవిష్కరణ చేయలేదు. వాళ్ళు ఒప్పుకున్నారు చేయలేదని. కానీ ఇప్పుడు ఎట్లా వచ్చారు, ఎట్లా అన్ని సీట్లు గెలిచారు అంటే ప్రజలకు సేవ చేయటం ద్వారా కాదు. భారతదేశ పరిస్థితుల్లో, భారతదేశం అంటే సహజంగానే మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా, లేకపోతే మనకు తెలిసినా తెలియకపోయినా, మీది ఏ మతం అంటే హిందూ మతం అని రాయాలి. కొంతమంది ముస్లిం మతం రాస్తారు, కొంతమంది క్రిస్టియన్ మతం రాస్తారు. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ కాలం మీది ఏ కులం అంటే ఆ కులం రాయాలి. ఇది భారతదేశ విచిత్రమైనటువంటి పరిస్థితి. ఈ విచిత్రమైన పరిస్థితుల్లో వాళ్ళు ఒక మంచి ఆలోచన, ఏదో చీమలు పెట్టినటువంటి పుట్టలో నాగుపాములు దూరినట్టుగా ఆల్రెడీ ఈ దేశమంతా హిందూ మతంతోనూ, రాముడు భక్తితోనూ, శ్రీకృష్ణుడి మీద భక్తితోనూ, వెంకటేశ్వర స్వామి మీద భక్తితోనూ, లేకపోతే దేవుళ్ళ మీద ఇంకోళ్ళ మీద భక్తితో ఉన్నటువంటి ఎక్కువ మంది ఉన్న ఈ దేశంలో వాళ్ళకి మంచి ఆయుధం దొరికింది. ఏం ఆయుధం అంటే మన హిందువులు అందరూ ఒకటే. ఎవరు చెప్పారు హిందువులు ఇప్పుడు ఒకటి కాదా? నీకు రాజకీయ పార్టీలుగా వేరుగా ఉన్నారు. రాముడి దగ్గరికి పోయినప్పుడు, రామాలయంలో పోయినప్పుడు అందరు కలిసే పోతున్నారు కదా. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు కదా. తిరుపతి కొండకి ఎక్కేటప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ కాదు కదా. యాదాద్రికి వెళ్ళేటప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ, అక్కడ ఏమన్నా ఈయన సిపిఐ, ఈయన కమ్యూనిస్టు, ఈయన కాంగ్రెస్, లేకపోతే ఈయన బీఆర్ఎస్ అని ఏమైనా ఉందా? అందరూ పోతున్నారు కదా. కానీ ఆడికి పోయి హిందూ హిందూ జిందాబాద్ అంటే తెలియకుండానే వీళ్ళందరూ హిందువులందరూ కూడా ఓహో ఇది మన పార్టీ కావాలా. శ్రీరాముడి దగ్గర శ్రీరామాలయం ఉంటుంది, శ్రీరాముని ఏమంటారు రామ మందిరం, ఆడికి పోతారు, ఓ జెండా పట్టుకుంటారు, జై శ్రీరామ్ అంటారు. అంటే జై శ్రీరామ్ అంటే వాడు జెండా పెట్టుకుని అన్నాడు కాబట్టి వాడి తెలియని జనం మోసం చేయటం, తెలియని జనాన్ని ఓహో ఇదే మనకు అందరి కోసం వాళ్ళేనేమో. కానీ మరి వాళ్ళు మరి ఏ పేదవాడికి, హిందువుల్లో ఉన్న పేదవాడి కోసం ఏం చేశారు? హిందువుల్లో ఉన్నటువంటి మహిళల కోసం ఏం చేశారు? హిందువుల్లో ఉన్నటువంటి రైతాంగం కోసం ఏం చేశారు? కార్మిక వర్గం కోసం ఏమీ చేయలేదు, చేయరు కూడా. చేస్తే డబ్బులు ఉండేవాళ్ళు వాళ్ళు ఏమంటే ఉండరు. వీళ్ళు పేదవాడికి కార్మికులకు చేస్తే అదానీ అంబానీ లాంటి వాళ్ళు వాళ్ళకి ఉండరు. నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్న వాళ్ళని, మేము చాలా నిజాయితీ పరులు అని చెప్తారు కదా, ఆయన నరేంద్ర మోడీ నేను చాలా నిజాయితీ పరుడు. ఇందాక పొద్దున్నే బీసీ మీటింగ్కి వెళ్ళా, నేను బీసీ అంటాడు ఆయన, ఏదైనా ఇబ్బంది వస్తే. మరి బీసీలకి కులగణన ఎందుకు చేయట్లేదు దేశంలో? బీసీలకి రిజర్వేషన్ ఎందుకు చేయట్లేదు మీరు? చేయరు. ఎందుకంటే బీసీలకి చేస్తే కులాల పరంగా విభజన వస్తే అప్పుడు హిందూ మతం అనేది ఒక్క తాటి మీద ఉండదు. ఇప్పుడు ఏంటంటే ఎవరి కులం వాళ్ళది అట్లా వస్తుంది. ఇప్పుడు అందరు మీ కులంతో పనే ఉందయ్యా, మనదంతా మతం, మనదంతా హిందూ మతం, హిందూ మతాన్ని నమ్ముకుంటే అన్నీ వస్తాయి అని చెప్పేటువంటి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు నేను అడుగుతున్నా, మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎన్నికల్లో? మీరు నిజాయితీ పరులు కదా. నేను పుట్టిందే నిజాయితీ, నేను టీ అమ్ముకుని ఎదిగాను. మారుస్తావు, ఎన్ని ఎన్ని కోట్లు మారుస్తావు, అవన్నీ మాకు అవసరం లేదు వ్యక్తిగత. కానీ నువ్వు ఎంతమందికి ఏం మేలు చేశావు బీసీ కుటుంబంలో పుట్టి? నరేంద్ర మోడీని నేను అడుగుతున్నా, నీకు అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నువ్వు నిజాయితీగా నీ పార్టీ వాళ్ళు పోటీ చేస్తున్నారా? ఇవాళ భారతదేశంలో ఏ పార్టీకి లేనంత డబ్బులు వాళ్ళకు ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి అవంటే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలందరూ. ఇంతకుముందు టాటా బిర్లాల పేరు విన్నారు కదా మీరు, విన్నారా ఎప్పుడన్నా? టాటా బిర్లా ఎన్ని మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడు కొత్త కొత్త బ్యాచీలు వచ్చినాయి. ఆదాని, అంబానీ వాళ్ళ పేర్లు విని ఉంటారు. అందుకే ఈ బ్యాచీలన్నీ ఎవరికి ఇస్తారంటే ఆ ఫండ్ అంతా తీసుకెళ్ళి నరేంద్ర మోడీకే ఇస్తారు. నరేంద్ర మోడీ ఏం చేస్తున్నాడు? ఆ డబ్బులన్నీ ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ నరేంద్ర మోడీకే కాదు, ఆయన అక్కడ పంచుతాడు, ఇక్కడ కొంతమంది బీజేపీ వాళ్ళు ఉంటారు, ఇంకో చోట బీజేపీ వాళ్ళు ఉంటారు. నేను మనందరి తరఫున వాళ్ళు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, ఒక కమ్యూనిస్ట్ కార్యకర్తను పోటీ పెడదాం, మీరు కూడా రండి, ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టవద్దు, ఒక్క రూపాయి మేము ఖర్చు పెట్టాం, ప్రజల అభిమానం ఎవరికి ఉంటుందో రుజువు చేసుకుందామని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. పెద్ద మతం పేరు అడ్డం పెట్టుకుని, దేవుడి పేరు అడ్డం పెట్టుకుని, మతం నీదేనా? హిందూ మతం అంటే నువ్వా? నువ్వు పుట్టి